ప్రపంచ స్ట్రోక్ డే సందర్భంగా విజయవాడ ఆస్టర్ రమేష్ హాస్పిటల్ సామాజిక బాధ్యతగా ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. కొంతమంది పేషెంట్స్కి సంవత్సరం పాటు ఉచిత రాయితీతో కూడిన వైద్య సేవలు అందించబోతుంది. స్ట్రోక్ అనేది అకస్మాత్తుగా జరిగే అత్యవసర వైద్య పరిస్థితి అని Aster Ramesh hospital MD doctor Ramesh Babu అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి నిమిషం విలువైనదే అంటున్న రమేష్ బాబుతో మా ప్రతినిధి Narendra face to face.
Aster Ramesh హాస్పిటల్లో వరల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా కొంతమంది పేషెంట్లకి ఒక సంవత్సరం పాటు రాయితీతో కూడినటువంటి వైద్య సేవలు అందించాలి, అదేవిధంగా కొంతమందికి ఉచితంగా అందించాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రమేష్ హాస్పిటల్ ఎండి రమేష్ బాబు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా దీనికి సంబంధించి ఏదైతే వరల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి?
యా, ఇందులో ఏంటంటే ఇప్పుడు ఒక 25 సెంటర్లు ఉన్నాయి నాకు ఈ హబ్ అండ్ ఓఆర్సీస్. వీటిల్లో ఏంటంటే ముందుగా వీళ్ళు నమోదు చేసుకున్నటువంటి 5 పేషెంట్లకి ఉచితంగా కన్సల్టేషన్ ఇస్తారు మా న్యూరాలజీ టీము. సో ఈ అన్ని సెంటర్లో కలిపి సుమారుగా ఒక 50,000 మందికి ఈ ఇయర్లో ఫ్రీ కన్సల్టేషన్ ఇద్దాము న్యూరాలజీకి డిసీజెస్కి అన్నిటికీ అనుకున్నాం. సో అలాగే వాళ్ళకి కొంత కన్సెషన్స్, డిస్కౌంట్స్ అవసరమైన వాళ్ళకి పరీక్షలు అవి చేస్తారనమాట. సో ఇది బేసికలీ ఎందుకంటే హార్ట్ అటాక్ గురించి చాలామంది గోల్డెన్ అవర్ తెలుసు, కానీ ఈ బ్రెయిన్ స్ట్రోక్కి దీనికి రిలేషను, because genetic mechanism రెండింటికి ఒకేలాగా ఉంటుంది చాలాసార్లు. అదే కాకుండా కొలెస్ట్రాల్ పెళ్ళ అనేది చేరటం, దాని ముందు అంటే సైలెంట్ డిసీజ్ని కనుక్కుంటే హార్ట్ డిసీజ్ లాగా బ్రెయిన్ డిసీజ్లో కూడా సైలెంట్గా ఉన్నప్పుడే కనుక్కుంటే దానివల్ల సడన్గా వచ్చేటటువంటి స్ట్రోక్ని, పెరాలసిస్ని ప్రివెంట్ చేయడానికి వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రపంచవ్యాప్తంగా అవగాహన కల్పించడానికి అందరూ ఫిజిషియన్స్, న్యూరాలజిస్టులు అందరూ కూడా ముందుకి వచ్చారన్నమాట.
సార్, ముఖ్యంగా మీరు కొన్ని దశాబ్దాలుగా దీనికి సంబంధించి సర్వీస్ అందిస్తున్నారు, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. మీరు ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటికీ ఇప్పటికీ ఈ స్ట్రోక్స్ సంబంధించినటువంటి పర్సంటేజ్ ఏ విధంగా ఉంది?
ఈ 37 సంవత్సరాల్లో నేను గమనించిన దాన్ని బట్టి స్ట్రోక్ ఇన్ యంగ్ అంటాం, అంటే హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇప్పుడు 40 సంవత్సరాల లోపు వాళ్ళకి దాదాపు 25% మందికి వస్తున్నాయి హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ. 50 సంవత్సరాల లోపు వాళ్ళకి 50% వస్తున్నాయి. అంటే ఇదివరకు మేము చదువుకునే రోజుల్లో ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ ఎప్పుడో 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి మేల్స్లోనే వస్తాయి అనుకునేవాళ్ళం. ఈ రోజున ఫీమేల్స్లో కూడా దాదాపు విమెన్లో వస్తుంది, వీళ్ళలో మేల్స్లో వస్తుంది, యంగర్ ఏజ్లో వస్తూ ఉంది. సో అందువల్ల మనకి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది మనకి లేకపోయినా కూడా చాలామందికి వస్తుంది. లో రిస్క్లో కూడా మన ఏషియన్ జీన్స్, ఇండియన్ జీన్స్ వీటిల్లో ఉండే లోపాల వల్ల. అందుకని సైలెంట్ హార్ట్ డిసీజ్ కానీ సైలెంట్ బ్రెయిన్కి వెళ్ళే కెరోటిడ్ డిసీజ్ కానీ పట్టుకుంటే అది పెరగకుండా మందులు, life style, aggressive life style measures, అంటే బీపీ ఫుల్ కంట్రోల్లో పెట్టుకోవడం, షుగరు, కొలెస్ట్రాల్ డౌన్ చేయటం, ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ చేస్తే ఈ ఎపిజెనెటిక్స్ అంటాం. అంటే జీన్లో లోపం ఉన్నా కూడా అది బహిర్గతం అవడానికి ఎక్స్ప్రెషన్ అంటాం. అలాగే silencing, gene switch on switch off అంటాం. దాన్ని స్విచ్ ఆఫ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ బ్యాడ్ జీన్ స్విచ్ ఆఫ్ చేయడానికి ఎపిజెనెటిక్ మెకానిజమ్స్ అంటే ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వీటి వల్ల. సో సైన్స్ చాలా అడ్వాన్స్ అవుతూ ఉంది. అండ్ దానికి అనుగుణంగా మనం కనుక ఈ ట్రాన్స్ఫర్మేటివ్ మెడిసిన్ ఇవన్నీ కూడా సరిగ్గా కనుక అమలు పరిస్తే ఇంకా ప్రజలు ఎక్కువ కాలం యాక్టివ్ క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, సాధారణంగా గుండె, మెదడు దీనికి సంబంధించినటువంటి సమస్యలంటే హాస్పిటల్కి రావాలంటే మధ్యతరగతి వాళ్ళు 1కి 100 సార్లు ఆలోచించుకునేటువంటి పరిస్థితి. మీ అనుభవంతో మీరు ముఖ్యంగా ఇలాంటి సమస్యలతో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి? ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు ఇక్కడికి వచ్చి వైద్య సేవలు పొందేటువంటి అవకాశం ఉందంటారా వాళ్ళ స్థాయిలో?
ఇప్పుడు ఈ ఆయుష్మాన్ భారత్, ఈ ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత 2006 నుంచి కొన్ని వేల మందికి ఉచితంగా ఈ హార్ట్ అటాక్ పేషెంట్స్కి బైపాస్ కానీ స్టెంట్లు కానీ అమర్చడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మనకి దేశమంతా కూడా ఈ సర్వీసులు ఇస్తున్నారు. ఇదివరకు వాళ్ళకి అసలు అందుబాటులో ఉండేవి కాదు. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఇప్పుడు మీరు చూస్తే ఈ డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఉచితంగా వాళ్ళకి ఈ టెనెక్టప్లేజ్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. ఇది central government, state government projects. ఇవి చాలామందికి, కొన్ని వేల మందికి ఉపయోగపడినవి ఇవి వాళ్ళ గోల్డెన్ అవర్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడానికి. సో ఇది చాలా మంచి మూవ్ ఇది ఈ హెల్త్ డిపార్ట్మెంట్స్ సెంట్రల్ అండ్ స్టేట్వి. అండ్ దానివల్ల చాలామందికి మేలు జరిగినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అలాగే మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా మేము ఈ వాయిస్ చాలామందికి మనం చేయగలిగాం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే హార్ట్ స్ట్రోక్ సంబంధించి కానీ బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించి కానీ గోల్డెన్ అవర్ అనేది కీలకమైంది. ఆ సమయంలో సరైనటువంటి వైద్యం అందితే పేషెంట్లకు కూడా మంచి జరిగేటువంటి అవకాశం ఉందంటూ రమేష్ బాబు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.